ఇది అన్నాఇదిఅమెరికా లైవ్ స్ట్రీమ్లోని ఒక భాగం అండి. ఈ భాగంలో కిరణ్ గారు, నేను, గెస్ట్ డ్రాక్స్ గారు డేటా సెంటర్ల గురించి, వాటి ప్రభావం అమెరికాలో ఎన్నికలపై ఎలా ఉంది, అలాగే ఏఐ బబుల్ అమెరికా ఎకానమీని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అని దాని గురించి చర్చ చేశాము. It's a must watch అండి. There's a lot to learn. జార్జియాలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎలక్షన్లు జరిగినాయి, స్టేట్ వైడ్ ఎలక్షన్. ఇదేదో ఉందని నాకు రాడార్లో కూడా లేదు. అది దాని swings huge swings towards Democratic అండి. ముప్పై నలభై పాయింట్ల స్వింగ్స్. ఇప్పుడు ఐదు పది పాయింట్ల స్వింగ్స్ పక్కన పెట్టండి, ముప్పై నలభై పాయింట్ల స్వింగ్స్. ఇప్పుడు వర్జీనియాలోను జార్జియాలోను ఒక ఐటమ్ ఉంది, లోకల్ ఐటమ్. దాని గురించి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం మనం. దీని గురించి మాట్లాడాం ఇంతకుముందు. And that is data centers.
Data
Data సెంటర్స్కి సంబంధించింది ఇప్పుడు మనకి విశాఖపట్నంలో వచ్చింది, డేటా సెంటర్స్ వచ్చేసింది అని చెప్పి జనాలు చాలా హ్యాపీగా ఉన్నారు కదా. సో జస్ట్ ఆ కాంటెక్స్ట్లో దీని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను అనమాట. So watch this data centers, why this has become a major issue in U S elections. ఇండియాలో ఉండే వాళ్ళకి కూడా కొంచెం I want you to pay attention to this అండి. ఇవి డేటా సెంటర్ లొకేషన్స్. ఇది అమెరికాలో. ఇది మేముండే ప్రాంతం, వాషింగ్టన్ డీసీ ప్రాంతంలో. ఇక్కడ డేటా సెంటర్స్ ఎన్ని ఉన్నాయో చూడండి.
మీ దగ్గర పవర్ ఆగిపోతే ఇన్‌స్టాగ్రామ్ సగం ఆగిపోద్దేమో.
ఇప్పుడు
జనాలకి ఏఎల్‌తో పనుండదు.
ఇప్పుడు వర్జీనియాలో లోకల్ ఇష్యూ వచ్చేసి number one local issue federal employment. ఇది ఇక్కడ చాలా లే ఆఫ్స్ అయ్యారు ఫెడరల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్. దానివల్ల రిపబ్లికన్స్కి బ్యాడ్ వచ్చింది. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో విపరీతంగా కట్టారు ఇక్కడ డేటా సెంటర్స్. జనాలకు నచ్చల, that became a local issue. ఇప్పుడు ఇక్కడ జరిగిన దాన్ని ఏమంటారు, ఫోకస్ గ్రూప్ దాంట్లో చాలా తీసుకొచ్చారు దాన్ని. Same data center issues Atlanta చుట్టుపక్కల కూడా చాలా కట్టారు data centers. That became an issue because వర్జీనియాలో అంతగా ఎఫెక్ట్ కాలేదు, కానీ పవర్ బిల్స్ జార్జియాలో పవర్ బిల్స్ విపరీతంగా పెరిగాయి. ఇప్పుడు డేటా సెంటర్కి సంబంధించి మనం మాట్లాడిన వీడియోలో చాలా కామెంట్స్ ఉన్నాయి, మీరు చూశారు కదా. దానికి మన we were talking about it and jobs ఉండవు అది ఇది అని. ఏఐ డేటా సెంటర్స్ అయితే జాబ్స్ ఉంటాయి, రెగ్యులర్ డేటా సెంటర్ అయితే జాబ్స్ ఉండవు. ఈ జాబ్స్ అన్ని డిస్ట్రిబ్యూటెడ్గా ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి, వేరే వేరే దేశాల్లో కూడా ఉండొచ్చు జాబ్స్ ఇదంతా. సో అవన్నీ పక్కన పెడితే why is the data centers is an issue in two state elections, Virginia and Atlanta? ఈ అట్లాంటా దానికి I really don't know ఈ డెమోక్రాటిక్ క్యాండిడేట్స్ ఏం చేశారో, ప్రామిస్లు ఏం చేశారో, డేటా సెంటర్కి సంబంధించింది, పవర్ బిల్స్కి సంబంధించింది ఏం చేశారో తెలియదు.
ఎట్లా?
కానీ అంత హ్యూజ్ స్వింగ్స్ అనేది మాత్రం Mind boggling. ఇప్పుడు అదే స్వింగ్ కానీ నెక్స్ట్ ఎలక్షన్లో అయితే నెక్స్ట్ గవర్నర్ కూడా డెమోక్రాట్ అవ్వచ్చు జార్జియాలో. ఈ Ossoff is running for re-election, కంఫర్టబుల్గా గెలుస్తాడు జార్జియాలో. So this is something that needs to be watched in Atlanta. ఇది అంత డేటా సెంటర్ సెంట్రిక్కే కాదు, బట్ జనరల్గా ఈ డేటా సెంటర్స్ మీకు ఇంకొక ఇది చూశాను, ఈ వాటి ల్యాండ్ ఫుట్ ప్రింట్ చూడండి ఎంతెంత అవుతుందో. ఇది this is somewhere in Texas, West Texas ఈ డేటా సెంటర్. నేను ఇది మనం డేటా సెంటర్స్లో మాట్లాడిన దగ్గర నుంచి నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంది, but I was following quite bit of it ఈ and also collecting more information about it. ఈ డేటా సెంటర్స్ వెంటనే ఆన్లైన్ తీసుకురావడానికి రెండు ఏళ్ళు పట్టే కన్స్ట్రక్షన్ యాక్సలరేట్ చేసి టెంట్లో కూడా పెడుతున్నారంట ఇప్పుడు. ఇది మెటా వాళ్ళ డేటా సెంటర్.
గుడారాలు. టెంట్ అంటే గుడారాలు.
ఇది ఒహాయోలో ఇది ఒహాయోలో టెంట్లు పెట్టి పెట్టేశారట విదిన్ వన్ ఇయర్. ఏది ఒక్కొక్క జీపీయూ సిక్స్టీ థౌసండ్ డాలర్స్ ఉంటుంది. ఇది ఎన్విడియా వాళ్ళ చిప్. అందులో అంత అంత ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్ టెంట్లో పెట్టారు data center. So this is what is happening. ఈ ఈ ఈ ట్రెండ్స్ అంతా జరుగుతున్నాయి డేటా సెంటర్స్లో. Anyway, it's side note, it's not election related note. It's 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 something that will become an issue in Andhra Pradesh at some point. ఇది ఇప్పుడు ఈ టెంట్లకు సంబంధించింది చెప్పాను చూసారా, ఇది కూడా వన్ గిగావాట్. ఇప్పుడు మనకి విశాఖపట్నంలో అనౌన్స్ చేసింది ఎంత, one point two gigawatt,
Something to something to
some something to that. It is it is pretty pretty massive data center అది విశాఖపట్నంలో అనౌన్స్ చేసింది. So I just want to give you heads up on this, slightly related అంతే. ఇంకొక కామెంట్ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఈ right on time Republicans they try to gaslight you. ఈ కింద మ్యాప్ చూపెడతారు చూడు, అంతా ఎంటైర్ కంట్రీ రిపబ్లికన్, ఎక్కడో అక్కడక్కడ బ్లూ స్పాట్స్ ఉన్నాయి అంటారు. అక్కడ పాపులేషన్ ఉండదు. ఇప్పుడు population representation and then party representation కలర్లో పెడితే this is what it is. Mostly mostly population ఎక్కువ ఉన్న చోటంతా డెమోక్రాట్స్. ఇందాక మీరు చేసిన పాయింట్ అది. So this is
మీరు ఇందాక మీరు ఇందాక జెర్రీమాండరింగ్ టైంలో ఆ ఇల్లినాయి మ్యాప్ చూపించారు చూడండి. ఆ షికాగో కనుక కట్ చేసుకుంటే వెళ్తే, చిన్న చిన్న పీసుల కింద కట్ చేస్తే Democrats.
yeah yeah so దీన్ని కూడా అట్లాగే చేయాలన్నమాట. So any additional thoughts you might have on the other parts of the election అండి? So we'll wrap it up with that.
Other parts of the election, I'm really impressed with the margins. The margins give me hope. Uh, even though they're Democratic states, like మనం ముందు అనుకున్నాం కదా, అంత తక్కువ త్రీ పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ అయితే I don't have any hope అని. Double digit wins is something that going back to fifty years, sixty years ago అంత మార్జిన్స్ అంతవరకు చూడలేదు అన్నాను.
Yeah yeah
అన్ప్రెసిడెంటెడ్ ఎంతూజియాజం.
అంటే I had hope in Virginia అండి. I my philosophy is very simple. Data centers was not, I didn't think it was a major issue, but it was. But the biggest thing I was banking on is the federal employees is the one that uh, that is not showing up in the polls.
Data per se.
అదొకటిను the other thing is data centers are by themselves are not an issue. I think it's basically rising utility costs along with other things also rising up. I don't know how the data centers ఆహ్, ఆళ్ళకి ఏమేమి సబ్సిడీలు ఇచ్చారు, ఎలా చేస్తున్నారు పవరింగ్ వాటి మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు సేమ్ థింగ్ ఆంధ్రాలో కూడా if he had given those power subsidies that high and then he will have to raise utility costs అంటే పవర్ చార్జ్‌లు for normal people it will be a bad deal even though if Google వచ్చినా ఎవరు వచ్చినా గానీ if they are not have a separate అంటే మనకి ఒకటి సెట్ అని మాట్లాడింది మాత్రం వాళ్ళు they are setting up a separate grid and వాళ్ళ పవర్ సోర్స్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. అదానీ పవర్‌తో అని చెప్పి అన్నారు కాబట్టి maybe if it doesn't have any effect.
I mean, I don't believe it hundred percent. It is, I don't know if it is even possible, but uh, um, ఇక్కడ వర్జీనియాలో perception is there that our power bills are higher than they were because of data centers.
Yeah! అంటే
ఆ పర్సెప్షన్ వచ్చేసింది ఇక్కడ. But it was not necessarily true. నా పవర్ బిల్స్ ఏం అంత ఎక్కువ పెరగలేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. They are pretty much.
అంటే ఈ చాలా వరకు రూరల్ ఏరియాస్‌లో కట్టారా? వేర్ it ఆహ్
ఇది రూరల్ ఏరియా ఏంటండి బాబు, Loudoun County is deep urban area అంతా ఇక్కడే చుట్టుపక్కల ఇయన్నీ.
హ్మ్. So, I don't know what's అంటే there are lot of studies showing that there it causes utility rise అవుతుంది అంటున్నారు గానీ, ఇక్కడ నాకు I I feel like the only future to address all these power needs is I think we'll have to go nuclear plants if you plan out now. There's no other ఎందుకంటే ఒకటి కట్టడానికి it takes a long time. ఆహ్, ఎలాగైతే I think Microsoft was in contract with Three Mile Island, right? To activate it again. So I think they are looking beyond normal traditional power sources which you can't do with like coal or uh, oil or any other ways.
Yeah.
So అది ఎలక్ట్రిసిటీ అడ్రస్ చేస్తే data centers will be there. But again that's all fuzzy now. We're all everybody says it's a bubble. We don't know where it will end up in the next couple of years. Um, the excitement in Democratic voter base level and independents to vote against the present government is very high.
Mm-hmm.
Nothing fuels voters to vote more than hate.
So one of the things I, uh, the most impressive numbers I saw, some of the numbers that uh, ఇప్పుడు people who identify themselves as MAGA are thirty and thirty percent. forty-three percent people identify themselves with no kings. So I was, I'm one of them. I think that gives hope. That gives hope. ఇప్పుడు నో కింగ్స్ తో ఐడెంటిఫై చేసుకున్నారు అంటే they're politically active. మాగాతో ఐడెంటిఫై చేసుకున్నారు అంటే they're politically active. Those two numbers tell you a lot of story that's going to come in two thousand six. That is my my belief.
twenty-six.
The other thing I think um, people are talking about but don't know a timeline on is when the economy is going to tank. It won't tank and hold for a long time, but it's going to tank because of the A I bubble. Last time when they talked about the dot-com bubble, ninety-six, ninety-seven నుంచి మాట్లాడుతుంటే two thousand dot-com bubble burst. Housing they started talking about in two thousand six, two thousand eight.
The
This time it won't take that long. It's actually these things are getting compressed. So people are talking a lot about an A I bubble. This will crash in twenty-seven. నా ఉద్దేశంలో.
A A I A I bubble there is so much of like I scratch your back, you scratch my back. They are funding each other.
Mm-hmm.
There's so much. So I mean, A I is real, and it's. Uh, I can see. I am using it. I can see it is.
Here to
It is not completely made up stuff. But the investment and then what they are expecting out of it as a return, I don't know. Uh, in the hundreds of billions of dollars పెట్టారు already. So you never know how people are going to use it. E, that's, that's uh, bad news in many directions.
As of now, the simple, yeah, simple thing, you know, a lot of people use A I, but a lot of people are not willing to pay for using the A I. They are only using the free ones.
The, the,
And if people are not willing to pay for it, how are you going to make revenue?
so far, I am using the free ones.
అంటే IT కంపెనీస్‌లో కొన్ని వాడుతున్నాయండి. కొన్ని అంటే లైసెన్స్ తీసుకుంటున్నాయి.
Licenses తీసుకున్నాయి, but most of them, ఇది I think I was listening to Scott Galloway, uh, he brings out good stuff. He was saying that most ninety-four percent of those companies that have adapted A I are saying they are not seeing a good R O I on their investment. ఎంత ఇన్వెస్ట్ చేశారో ఏఐ వాడటానికి, they are not seeing the return on investment. So how long will they keep?
ROI అంటే అంటే ఇంతకుముందు ఫార్టీ హ మ్యాన్ అవర్స్ అయ్యే కోడ్ ఇప్పుడు ఫోర్ అవర్స్‌లో అది చేస్తుంది.
Mm-hmm.
అది ఫిక్స్ చేయడానికి మ్యాన్ అవర్స్ వచ్చేసి ఒక ట్వెల్వ్ అవర్స్ పడుతుందంట. అంటే ఆ కోడ్ ఫిక్స్ చేయడానికి.
Right. So మీరు అక్కడే అక్కడేమవుతుంది?
It is still two days versus five days. So you are still saving about twenty four hours.
So ఆ productivity పెరుగుతుంది. No nobody is saying productivity. So productivity పెరగడం వల్ల ఎక్కడంటే the most advantage of A I will be that productivity పెరుగుతుంది. They will have layoffs, right? Lot of people lose jobs. But మీరు కన్జ్యూమర్ ఫేసింగ్ పెంచాలనుకోండి, like you want to raise revenue from the consumers, మీకు బిజినెస్ టు బిజినెస్ పెరుగుతుంది మీకు, రైట్? బిజినెస్ టు బిజినెస్ ఒకసారి అచీవ్ అయిపోయిన తర్వాత there is no more efficiency to milk, right? You are milking the efficiency at this point.
అసలు అసలు
ఒకసారి ఎఫిషియన్సీ మోడల్స్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత there is no further efficiency you can milk out of it, right? So then you won't see any more returns.
Mm-hmm.
Like if you're building out like one twenty ఎన్విడియాకి పాలంటీర్కి ఉన్నట్టు వన్ ట్వంటీ ఫైవ్లో హండ్రెడ్ పైన ఉందనుకోండి, where are you going to hit those? And but those are basically providing the systems. Actual users ఎక్కడ హిట్ చేస్తారని చూడాలి మనం. Nvidia will be still profitable because it's selling selling chips to all these companies. We don't know how much these companies using buying the chips and using them will be able to recoup all their investment. That's the question.
I mean, uh, the A I bubble, I think it, well, I, I don't want to predict that.
And the thing we can
Then నేను already recession predict చేశాను. I was wrong on it.
అదే అంటున్నా, అది ప్రిడిక్ట్ చేయగలిగితే మనం ఎక్కడ ఎందుకు ఉంటామండి? అన్ని ఇన్వెస్ట్ చేసుకుని అడిగి ఉంటాం. We know that part. The question though is, I'm trying to put every part of information I know. So A I data centers అన్ని కడుతున్నారు. All these chips have like three to five year turn around time. They have to come up with new chips. So ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ they have to put investment again to build this out if they are not using them up to usage in this five years.
And, and one other thing అండి, uh, ఇప్పుడు మాకు uh, what, what do you call uh, super computer మా యూనివర్సిటీలో, I use it, G P U based.
So it's
ఈ కొత్త చిప్స్ కాదు, అంత పాత five year old super computer ఇవి. The the thing about that is you need to replace them. I mean, they are like, they are as good as no, Too old for five years అంటే రీసైకిల్, ఇది రీసైకిల్ ఏజ్. ఇది ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి దీనికి? And will they be able to recoup everything that they put in in within this five years? I don't think that's going to happen. Not uh, this is at least a ten year cycle for them.
Yeah! That's the thing. When you said ఇందాక మీరు పాయింట్ ఔట్ చేసి two year infrastructure build out time లైన్‌ని compress చేసి వన్ ఇయర్ చేస్తున్నారంటున్నారు కదా!
Hmm.
The same thing will play into it, right? If they are building it out in one year, if they can't generate return on investment in that year and uh, two afterwards, how long will they keep it going? So that's the write off చేస్తారు కదా! ఒక్కటే తేడా ఏంటంటే వీటిలో most of these companies that are investing in it are sitting on boat loads of cash. They are not building these out with debt. So ఒక్క అడ్వాంటేజ్ అంటే their balance sheets will become lighter. ఆహ్, అది తప్ప
<laughs> That's even a bigger problem because they don't have any rainy day issue. Uh,
yeah! So అది అక్కడి వరకు కంపెనీల డీవాల్యుయేషన్ తగ్గుతాయేమో గానీ ఓవరాల్‌గా even if it falls it won't be like a prolonged ఆహ్, depression లాగా గ్రేట్ డిప్రెషన్‌లో it took like eight to eleven years to come back లా పట్టదు. It will come back quicker. ఆహ్, but it will affect the presidential elections.
Yeah.
ఆహ్, all you need is like a dip for four five months. <laughs> Nobody two thousand ఎయిట్‌లో అయితే అప్పుడు రిపబ్లికన్స్ వైపు చూడలేదు. ఫైనాన్షియల్ దానివల్ల for whatever Bush did with Iraq everybody forgot. The only reason he lost was the financial crisis.
Yeah. Let's wrap it up అండి. So thank you, thank you Kiran garu, thank you Drax garu, thank you everyone.
Yes sir.
So until next week, see you later.
Thank you.
హ్మ్.